కొంచెం
ఆ, ఏమి ఇచ్చినావు అప్లికేషన్?
అది భూమిది ఖాయం ఇచ్చిన,
ఏమైంది భూమి?
అది సీలింగ్ పట్టు ఉంది, పట్ట వేయాలని ఇచ్చిన దరఖాస్తు ఇచ్చిన ఒకటి.
ఆ, పట్ట భూమా లేకుంటే అసైన్ ల్యాండా లేకుంటే గవర్నమెంట్ ఏం ల్యాండ్?
సీలింగ్ పట్టు, అది సీలింగ్ పట్టు చేసి పట్ట చేయాలని కంప్లైంట్ రాసి ఇచ్చిన సార్కు.
సీలింగ్ పట్ల. ఆ. నువ్వు అక్కడ అధికారులకు ఏం చెప్పలేదా? క- అక్కడ ఏమైనా కంప్లైంట్ ఇచ్చినావా మీ ఊర్లో?
ఎమర్జ ఎమర్జెన్సీకి పోయినా ఎమర్ కాదన్నాడు.
ఆ. ఆ.
ఇక సప్పుడు అవ్వకుండా ఇక
ఎట్లుంది ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ- ఆ- ఆరు రోజులు అవుతుంది, ఎట్లా ఉంది వారం రోజుల పాటు?
బాగు బాగు బాగుంది సార్. ఇది ఇది మా పుణ్యం. ఇది ఎవరు పదిహేను నుంచి ఎవరు కేసీఆర్ ఎవరు పట్టించుకోలేడు, హరీశ్రావు పట్టించుకోలేడు, కేసీఆర్ పట్టించుకోలేడు, ఆయన కొడుకులు పట్టించుకోలేడు.
ఆ. ఆ.
ఇంత మంచి పని చేయనట్టే చాలా ఆయన దాన్ని చేతిలో పెట్టి దండం పెట్టారు ఆయనకు.
సో ఎట్లా అనిపిస్తుంది అంటే నీకు ఇక్కడికి వచ్చిన న్యాయం జరుగుతుంది అనుకుంటున్నావా లేకుంటే ఎట్లా మరి ఏమంటారు అధికారులు, ఏమంటారు లోపట?
న్యాయం లే న్యాయం జరుగుతా అంటుంది సార్ అంతా.
ఆ.
ప్రతి వారు మా ఊరు కూడా ఆడ పోతే న్యాయం జరుగుతుందని అందరూ అంటారు. నేను కూడా అనుకుంటున్నా న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను సార్. నాది అది మనకు కావాల్సింది కా పని.
ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, మంచిగానే ఉందా మరి?
కా కాంగ్రెస్ జబ్బులే సార్. అప్పుడు ఆనాడు కూడా ఈనాడు మన మన దొంతనపల్లి మా ఊరు ఆడ నలభై ఇల్లు ఇచ్చారు వాళ్ళు ఆ సామాన్లు.
ఆ.
ఆ ఇల్లునే ఉన్నాం మేము ఇప్పుడు చాలా
ఇప్పుడు ఈ మహిళలకు ఉచిత బస్సులు అవి ఏమన్నా అంటురా ఊర్లో ఏమన్నా అంటురా?
చాలా మంది నవ్వుతున్నారు, మంచిగా సంతోషపడుతున్నారు.
ఆ.
ఆయనకు మా పుణ్యం కలిగిన దండం పెట్టి మొక్కుతున్నారు అందరికి. మా మంచి చేసినాడు అని అడవిలంతా మగపిల్లలు, అడవి అడవిలంతా చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ బాగా చేసి దండం పెడుతున్నారు చాలా బాగా.
ఆ. సరే,
ఆ దేవుడు ఆశీర్వాదం బాగానే ఉంది. అనేది మా మంచి శక్తి ఆయన, మా శక్తిమంతుడు, మా సింహంలో సింహలాంటి మంచి ఆయన చాలా మంచి పని చేసిన.
ఓకే.
ఒక మంచి పని.